నమస్తే, welcome to focus. ఒకప్పుడు రైతులకు సిరులు కురిపించిన అరటి పంట నేడు కన్నీరు తెప్పిస్తోంది. మారుమూల గ్రామం నుంచి గల్ఫ్ దేశాలకు వెళ్లిన అరటి ఇప్పుడు పొలం కూడా దాటం లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ధరల పతనం కావడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పెట్టుబడి సంగతి పక్కన పెడితే కనీసం రవాణా ఖర్చులకయ్యేంత డబ్బు కూడా రావకపోవడంతో రైతుల ఆవేదన వర్ణనాతీతం. అరటి ధరలు ఉన్న పళంగా పతనం కావడానికి కారణాలేంటి? ప్రభుత్వం దీనిపై ఎలాంటి చర్యలను తీసుకుంటోంది? తోపుడు బండ్లపై డజన్ అరటి పళ్ళు యాభై అరవై, సూపర్ మార్కెట్లోనైతే ఏకంగా డెబ్బై. కానీ ఇందులో పది శాతం కూడా అరటి పండించే రైతులకు దక్కడం లేదు. పెట్టుబడికి గిట్టుబాటుకు అసలు సంబంధమే లేకుండా పోయింది. పంటలో అత్యధికం చెత్తపాలవుతోంది. రాయలసీమ, కోనసీమ జిల్లాల్లో మొన్నటి వరకు ఎగబడి అరటిని కొన్న ఉత్తరాది వ్యాపారులు ఎందుకు ముఖం చాటేస్తున్నారు? లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన బనానా రైతులను ఆదుకునేది ఎవరు?
చరిత్రలోనే అత్యంత దారుణంగా పడిపోయిన ధర. కిలో రూపాయికి కొనేవారు లేక రైతు విలవిల. వందలాది ఎకరాల్లో తోటలు దున్నేస్తున్న అన్నదాతలు. ఏపీలో అరటి సంక్షోభానికి కారణమేంటి? బయటి రాష్ట్రాల్లో డిమాండ్ లేకపోవడమా? మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించకపోవడమా? సంక్షోభం నుంచి అరటి రైతులను గట్టెక్కించేదెవరు? ఆంధ్రప్రదేశ్లో అరటి రైతుల బాధలు అన్నీ ఇన్ని కావు. లక్షల పెట్టుబడి పెట్టి అరటిని సాగు చేసినా కనీస గిట్టుబాటు ధర రావడం లేదు. కొనేవారు లేక, ఏ మార్కెట్కు తీసుకెళ్లాలో అర్థం కాక, చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక నలిగిపోతున్నాడు అరటి రైతు. చరిత్రలో ఎన్నడూ లేనంతగా దారుణంగా ధర పడిపోవడంతో దిక్కుతోచడం లేదు. ఏపీలోని చాలా జిల్లాల్లో అరటి రైతులు రోడ్డెక్కారు. తమ పంటను రోడ్డుపై పారబోశారు. కనీస మద్దతు ధర ప్రకటించాలని పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు.
సంక్షోభం అంటే ఇది ఎప్పుడూ లేని సంక్షోభం ఈసారి వచ్చింది. ఎందువల్ల వచ్చిందంటే మనకి ఆగస్టు సెప్టెంబర్లో వర్షాలు, విపరీతమైన వర్షాలు పడినాయి. తర్వాత సేమ్ టైంలో మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ అటు సైడ్ వర్షాలు లేక వాళ్ళకి కొంచెం క్వాలిటీ వచ్చింది. మనకి ఆ వన్ మంత్ పడిన దానివల్ల ఈ క్వాలిటీ ఎందుకు తగ్గిందంటే దోమ మచ్చ రావడం వల్ల తగ్గింది. అవి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా సరుకు అయిపోయింది అంటున్నారు. అది కూడా వ్యాపారస్తులు చెప్తే తెలుస్తుందండి. మాకు కూడా మాకేం గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే ఎవరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఒకవేళ అక్కడ డిసెంబర్ ఫిఫ్టీన్త్ కంతా అయిపోతుంది పంట అంటున్నారు. ఒకవేళ అక్కడ పంట అయిపోతే ఇక్కడ లారీలు వస్తాయంటే మాకు ఢిల్లీ బండ్లు రావాలి ఎక్కువ. ఢిల్లీ కటింగ్ అంటాం. ఢిల్లీ కటింగ్ వస్తే కొంచెం రేట్లు రైజ్ అవుతాయి.
ఇండియా అంతటా అత్యధిక అరటి సాగు జరిగే ఆంధ్రప్రదేశ్లోనే అరటి ఉత్పత్తిలో ప్రతి ఏడాది నెంబర్ వన్ ర్యాంక్ ఏపీదే. ఉద్యానవనాల్లో అత్యధిక లాభాలు తెచ్చిన అరటి ఇప్పుడు సంక్షోభంలో చిక్కుకుంది. రాష్ట్రంలో రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో అరటి సాగవుతోంది. అనంతపురం, వైఎస్సార్ కడప, నంద్యాల, కర్నూలు జిల్లాల్లోనే లక్ష ఎకరాలకు పైగా పండిస్తున్నారు. సీమ జిల్లాలో మాత్రమే సాగయ్యే జీ నైన్ వెరైటీకి అంతర్జాతీయంగా డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. ఇది పూర్తిగా ఎక్స్పోర్ట్ క్వాలిటీ. గల్ఫ్ దేశాలకు భారీగా ఎగుమతయ్యేవి. ఎకరాకు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి ఖర్చులవుతున్నాయి. దాదాపు డెబ్బై లక్షల టన్నులకు పైగా దిగుబడి వస్తోంది. కానీ ఇప్పుడు దారుణంగా అరటి ధర పడిపోయింది. టన్ను వెయ్యి రూపాయలు కూడా పలకటం లేదు. దీంతో పెట్టుబడికి తగ్గట్టు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లలాడిపోతున్నారు.
ఈ మండలం ఒకటే కాదు, ఈ ఊరు ఒకటే కాదు, మొత్తం ఈ మండలం అంతా ఇబ్బంది పాలైపోతున్నారు.
ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రెండు ఎకరాలు వేసిన సార్.
ఏం రకం?
దాంట్లో ఏంది లేదు, అంత రూపాయిన్నర రూపాయి అంతా కొట్టేసిన, ఏంది లేదు. మొన్న కొట్టేసినాము, ఏంటి అంటే లేదు మా దగ్గర అయితే ఏంది లేదు. కాయలు చిన్న కన్నీ కింద పడిపోయినా కూడా కొట్టేసినాం. పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా పోయింది సార్. ఎంత సార్? రూపాయిన్నర పోయింది, పదహైదు పదహైదు వందలు పోయింది టన్ను వచ్చేసి. ఎందుకు వచ్చిందో అది మాకే తెలుసు సార్. ఎవరు వ్యాపారస్తు అయితే రాలేదు. కాయలు కొట్టేవాడిని పిల్లోని పంపిస్తారు తోట చూసినప్పుడు. వ్యాపారస్తులు అంటే ఆడుంటారు తెలియదు, వాళ్ళు ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయరు. ఇంకా అధికారులు కూడా ఊరు పట్టించుకోరు. మా పరిస్థితి ఏం చేయమని చెప్పాలి సార్, ఏమని చెప్పాలి, ఏమని చెప్పే కొంచెంసేపు.
జీ నైన్ వెరైటీ బనానా రకం అత్యధికంగా ఎగుమతవుతోంది. దాదాపు నలభై వేల మెట్రిక్ టన్నుల అరటి మిడిల్ మార్కెట్కు ఎగుమతయింది. గ్రాండ్ నైన్ వెరైటీతో పాటు రెడ్ బనానా, కర్పూర చక్కెరకేళి, అమృతపాణి, బూడిద చక్కెరకేళి, తెల్ల చక్కెరకేళి, సుగంధాలు, రస్తాలి ఇలా చాలా వెరైటీల అరటి సాగవుతోంది. డ్రిప్ ఇరిగేషన్తో సంవత్సరంలో మూడు సార్లు పంట చేతికొస్తుంది. టిష్యూ కల్చర్ ద్వారా నాటిన మొదటి పంట దిగుబడులు నంద్యాల, అనంతపురం జిల్లాల్లో డిసెంబర్ నుంచి మార్చి వరకు, కడప నుంచి జనవరి నుంచి మే వరకు సాగుతుంది. పిలకల ద్వారా వచ్చే రెండో పంట జులై నుండి డిసెంబర్ వరకు సాగవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో టన్ను ముప్పై వేలకు పైగా అమ్ముడైపోయింది. ఇప్పుడు మాత్రం నేల చూపులు చూస్తోంది. హైదరాబాద్ వంటి నగరాల్లో డజను అరటిపళ్ల అరవై నుంచి డెబ్బై రూపాయలకు తక్కువ పలకటం లేదు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం రైతుకు ఆ మేరకు ధర రావడం లేదు. ముఖ్యంగా ఎగుమతులు దారుణంగా పడిపోవడంతో పంట వృధా అవుతోంది. ఎగుమతులు తగ్గిపోవడానికి చాలా కారణాలున్నాయి. ఈ సంవత్సరం మహారాష్ట్రలో సాగు విస్తీర్ణం పెరిగింది. ముప్పై నుంచి నలభై శాతం సాగు పెరిగింది. అటు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో కొత్తగా అరటి సాగు ప్రారంభమైంది. మామూలుగానైతే మహారాష్ట్రలో ఏటా అక్టోబర్ కల్లా పంట కోతలు కంప్లీట్ అయ్యేవి. నవంబర్ నుంచి ఢిల్లీ వ్యాపారులు ఆంధ్రప్రదేశ్ మార్కెట్కు వచ్చేవారు. అయితే మహారాష్ట్రలో అరటి సాగు పెరగడంతో ఉత్తరాది వ్యాపారులు ఏపీ వైపు చూడటం లేదు. ఎందుకంటే ఏపీ నుంచి పంటను కొంటే భారీగా రవాణా ఖర్చులవుతాయి. కానీ మహారాష్ట్ర నుంచి పంటను తీసుకుంటే ట్రాన్స్పోర్టు వ్యయం తక్కువ. ఏపీ నుంచి ఢిల్లీకి రవాణా చేయాలంటే అరవై వేల నుంచి డెబ్బై వేల దాకా రవాణా ఖర్చవుతుంది. అదే మహారాష్ట్ర నుంచి ఢిల్లీకి నలభై వేలలోనే అయిపోతుంది. అందుకే ఏపీ నుంచి కొనేందుకు వ్యాపారులు రాకపోవడంతో పంట మిగిలిపోతోంది. సరిగ్గా ఇదే టైంలోనే ఏపీలో ముఖ్యంగా రాయలసీమలో పిలక ద్వారా వచ్చే రెండో పంట కోతకొచ్చింది. అక్టోబర్ రెండో వారం వరకు కిలో ఎనిమిది నుంచి పది వరకు పలికిన అరటి ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ రూపాయికి పడిపోయింది. అగ్గిపెట్టే బిస్కెట్ కంటే అరటి చౌకగా మారిపోయింది. దీంతో కనీస పెట్టుబడుల ఖర్చులు రాక రైతులు దీనావస్థను ఎదుర్కొంటున్నారు.
రెండు ఎకరాలు వేసినాము. పంట చేతికి వచ్చేటప్పటికి దళారులు వచ్చేది, ఇది అట్లుంది ఇట్లుంది అనడము, ఏదో ఒకటి పెట్టడము. వాళ్ళు చెప్పిన రేటుకి మేము ఇవ్వాల, మేము చెప్పిన రేటు వాళ్ళు కొనరు అనమాట. అదే వేరే పరంగా అయితే ఇప్పుడు దొబ్బుడు బండి మీద ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్పినా కూడా మనోళ్ళు తీసుకుంటారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమప్ప అంటే వాళ్ళు దా వాళ్ళు చెప్పిన రేటుకి మేము ఇవ్వాల్సిండేదే కానీ మేము చెప్పిన రేటుకి వాళ్ళు కొనే పరిస్థితుల్లో లేరనమాట. ఏదో ఒక పేరు పెట్టడము, పంపించడం అంతే.
ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన నగరాల్లోని బహిరంగ మార్కెట్లో అరటి నాణ్యతను బట్టి కిలో నలభై నుంచి అరవైకి తక్కువ కాకుండా పలుకుతున్నాయి. కాస్త పెద్ద సైజు అయితే కిలో అరవై నుంచి ఎనభై కూడా వస్తున్నాయి. సూపర్ మార్కెట్లో ఏకంగా కిలో వంద రేటు చెప్తున్నారు. అరటి అత్యధికంగా పండించే అనంతపురం, కర్నూలు జిల్లాలోని పంట ప్రాంతాల్లోనూ కిలో నలభైకి తక్కువ అమ్మడం లేదు. మధ్యలో దళారులే దండుకుంటున్నారు. దీంతో కనీస పెట్టుబడి రాక పంటను ఏం చేసుకోవాలో అర్థం కాక విలవిల్లాడిపోతున్నారు. తమను ఆదుకోవాలని రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు అన్నదాతలు.
కరువు సీమలో ఎంతో కొంత రైతును బతికించినవి ఉద్యాన పంటలైతే అందులో అరటి పంటదే కీలకం. కానీ ఇప్పుడు అదే అరటి సీమ రైతుల గుండె పగలేలా చేస్తోంది.
ఆంధ్రప్రదేశ్లో అరటి రైతుల ఆక్రందనకు అంతే లేకుండా పోతోంది. మొన్నటి వరకు పతనమవుతున్న ధరలు చూసి కన్నీరు పెట్టుకున్న కర్షకులు ఆత్మహత్యలే శరణ్యమనే పరిస్థితికొచ్చారు. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ధరలు పడిపోవడంతో అరటి రైతులు నిలువునా కుదేలవుతున్నారు. రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో అరటి ఎక్కువగా సాగవుతోంది. ముఖ్యంగా అనంతపురం, కడప, కర్నూలు, నంద్యాల వంటి జిల్లాల్లో సుమారు మూడు లక్షల ఎకరాల వరకు అరటి పంట సాగవుతోంది. అనంతపురం, కడప జిల్లాల్లో పండే అరటి పంట దేశంలోనే కాకుండా గల్ఫ్ దేశాల్లో కూడా గిరాకీ ఉంటుంది. జీ నైన్ వెరైటీకి అంతర్జాతీయంగా మార్కెట్ ఉంది. ఒక్క ఎకరం అరటి సాగు చేయాలంటే ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు డెబ్బై లక్షల టన్నుల వరకు దిగుబడి వస్తుందని అంచనాగా ఉంది. ఇందులో అనంతపురం జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల వరకు పంట సాగవుతోంది. దిగుబడి ఎకరాకు దాదాపు డెబ్బై టన్నుల వరకు వస్తుంది. గతంలో రాయలసీమ ప్రాంతంలో పండే అరటి దేశంలోని ప్రముఖ మార్కెట్లతో పాటు గల్ఫ్ దేశాలకు కూడా ఎగుమతయ్యేది. రైతులకు సరాసరి టన్ను ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు ధర పలికేది. గల్ఫ్ దేశాలకు వెళ్లే అరటి మరింత ధర ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి.
బయట వ్యాపారస్తులు రానటువంటి పరిస్థితిని పొలాల్లో కుళ్ళిపోతుంది. ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి రైతు సంఘాలుగా ఆందోళన చేస్తే క్షేత్రస్థాయిలో పర్యటించి అధికారులకు సంబంధించి రేటు పెంచడం ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు రెండుసార్లు వ్యాపారస్తులతో కంపెనీలతో మీటింగ్ ఏర్పాటు చేసినాడు. మీరు ఆరు రూపాయలు ఏడు ఎనిమిది రూపాయలు తక్కువ కాకుండా కొనుగోలు చేయాలని చెప్పి చెప్పాడు. ఇది ప్రభుత్వం కొనుగోలు చేసి లేకపోతే కొన్ని కంపెనీల ద్వారా కొనుగోలు చేయించి ఆ విధంగా ఇన్సెంటివ్ రూపంలో కంపెనీలకు ఇస్తే రైతులకు మద్దతు ధర వస్తుంది. కంపెనీలకు వదిలిపెట్టడం వల్ల కంపెనీ వాడు సులభం వాని లాభం చూసుకుంటాడు కానీ వా రైతుల ఉపయోగపడ ఉపయోగం ఏ విధంగా చూసుకుంటారు, రైతుకు పది రూపాయలు మిగలాలని ఎట్లా ఆలోచిస్తాడు?
అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా అరటి ధరలు పతనమయ్యాయి. పండించిన పంటకు మద్దతు ధర లేకుండా పోయింది. కనీసం టన్ను వెయ్యి నుంచి రెండు వేలు పలకపోవడంతో రైతులు కుదేలవుతున్నారు. బహిరంగ మార్కెట్లో అరటి నాణ్యతను బట్టి కిలో నలభై నుంచి అరవై పలుకుతోంది. కానీ అరటి పండించే రైతుకు మాత్రం కిలో రూపాయికి మించి పలకడం లేదు. గతంలో వ్యాపారులు పొలం దగ్గరకొచ్చి తమకే అరటి గెలలు విక్రయించాలని ముందే డబ్బులు చెల్లించేవారు. ఇప్పుడు వ్యాపారుల దగ్గరకు వెళ్లి ఎంతో కొంత ఇచ్చి తీసుకోవాలని వేడుకున్నా ఫలితం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆందోళన ఇవన్నీ పోయి చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు మీరు రేటు తక్కువ కాకుండా కొనాలని ఆర్డర్ వేసి చెప్పాడు తప్ప, కానీ రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తాను, రైతులు ఆదుకుంటాం. ఈ రైతులు ఆత్మహత్య నిన్న కూడా నా నా రామలింగ అనేటువంటి రైతు అరటితో అరటి తోటలు ఇవన్నీ పెంచిన తర్వాత నష్టం వచ్చి ఐదు లక్షల రూపాయలు అప్పులు చేసిన తర్వాత అప్పులు తీర్చలేక అప్పుల వాళ్ళు ఒత్తిడి చేసిన తర్వాత నిన్ననే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అనంతపురం జిల్లాలో ఈ నలభై రెండు మంది పండ్ల తోటల రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుని గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకు ఏదైనా వాళ్లకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకొని భరోసా కల్పించి మళ్ళా తిరిగి పెట్టుబడి పెట్టడానికి అవకాశం కల్పించాల్సిన ప్రభుత్వం ఊరికే చూస్తూ ప్రకటనల వరకే ఉన్నారు తప్ప.
అసలు అరటికి ఇంత దారుణంగా ధరలు పడిపోవడానికి రీజన్ ఏంటి అన్నది ఒకసారి పరిశీలిస్తే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో గెలల నాణ్యత బాగుండడంతో వ్యాపారులంతా ఆయా రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. మన దేశం నుంచి అరటి ఎక్కువగా ఇరాన్, ఇరాక్లకు ఎగుమతవుతోంది. ఈసారి ఆయా దేశాల్లో వినియోగం తగ్గింది. ఎగుమతులకు కావలసిన పంట ముంబై పోర్టు దగ్గరగా ఉండడంతో రవాణా ఖర్చులు తగ్గించుకోవడానికి వ్యాపారులు మహారాష్ట్ర నుంచి పంపిస్తున్నారు. అనంతపురం జిల్లా వైపు కన్నెత్తైనా చూడడం లేదు. చేసేది లేక కొంతమంది రైతులు పంటను పశువులు, గొర్రెలకు మేతగా పడేస్తున్నారు. మరికొంతమంది అరటి తోటలను జేసీబీ యంత్రాలతో తొలగించేస్తున్నారు. గత ఏడాది అరటి టన్ను ముప్పై వేలకు పైగా పలగ్గా ఈసారి టన్ను వెయ్యికి పడిపోయింది. అంటే కిలో రూపాయికి కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో రైతు ఎకరానికి రెండు నుంచి మూడు లక్షల వరకు నష్టపోతున్నాడు.
అరటికాయలు చాలా ఇబ్బంది పడుతున్నాము. రూపాయిన్నరకు అడిగినా బరువు అయిపోయింది. ఎకరాకు లక్షన్నర దానా పెట్టుబడి వచ్చింది. ఐదు ఎకరాలు పెట్టింటే ఏ ఎనిమిది లక్షల దానా పెట్టుబడి వచ్చింది. రూపాయిన్నరకు అడుగుతున్నారు. ఇంకా కొట్టేసి గొల్లలు బయటికి ఇది తోటలో దుబ్బకేస్తాను. ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి. అడిగేవారే లేరు. దీని నుంచి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా సాయం అంది చేస్తారేమని మేము ఆశిస్తున్నాం.
అనంతపురం జిల్లా నుంచి ఢిల్లీకి అరటి తరలించాలంటే సుమారు అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు అవుతుంది. వ్యాపారులే పంటను కొనుగోలు చేస్తే రైతుకు రవాణా సమస్య ఉండదు. కానీ ఇప్పుడు వ్యాపారులు రావడం లేదు. రైతులు సొంతంగా పంటను తరలించే పరిస్థితి లేదు. వాస్తవంగా అక్టోబర్ నుంచే ధరల పతనం మొదలైంది. అక్టోబర్లో పదివేల వరకు టన్ను పలికింది. కానీ అక్కడి నుంచి ధరల పతనం ప్రారంభమవుతూ వచ్చింది. బహిరంగ మార్కెట్లో కిలో నలభై నుంచి అరవై రూపాయల వరకు ఉంది. మరి రైతులకు ఎందుకు ధరలు దక్కడం లేదంటే వ్యాపారులు, దళారీల మాయాజాలమని చెప్పొచ్చు. ధరల గురించి ఉద్యాన మార్కెటింగ్ శాఖ అధికారులు ముందే అప్రమత్తం చేయలేదు. దీంతో అరటి రైతులు తీవ్రంగా నష్టపోయారు.
ఇరవై రోజుల కిందటిదా ఇరవై రోజుల కిందటైతే మన దగ్గర కొంచెం మార్కెటింగ్ ఇష్యూస్ కొద్దిగా బాగా రైజ్ అయ్యాయి. ప్రొడక్షన్ ఎక్కువ ఉంది, మార్కెటింగ్ ట్రేడర్స్ రాకపోవడం అన్నది కొంత జరిగిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు మనకు ఈ నెల ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి మనకు మహారాష్ట్రలో చిల్లింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. చిల్లింగ్ ఎఫెక్ట్ అంటే లో టెంపరేచర్స్ అవుతాయి, వాళ్ళకి టెంపరేచర్స్ బాగా డౌన్ అవుతాయి. ఈ లో టెంపరేచర్స్ మూలాన ఫ్రూట్ క్వాలిటీ దెబ్బతింటుంది, బనానా ఫ్రూట్ క్వాలిటీ. అప్పుడు ఢిల్లీ మార్కెట్ కూడా అప్పుడు మన వైపు దృష్టి సారిస్తారు, ఎందుకంటే మన దానికి చిల్లింగ్ ఎఫెక్ట్ అన్నది కొద్దిగా తక్కువ.
రాయలసీమలో సుమారు నలభై వేల హెక్టార్లలో పండుతున్న ఒక రకం అరటికి సరైన ధర లభించకపోవడంపై రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. రాయలసీమ అరటిని ముంబై, కలకత్తా వంటి ప్రధాన మార్కెట్లకు రైల్వే వ్యాగన్ల ద్వారా తరలించేందుకు తక్షణమే ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. ఇందుకు ఓ ఏజెన్సీ ముందుకొచ్చిందని అధికారులు వెల్లడించారు. రవాణాకు పటిష్టమైన ప్రణాళిక రూపొందించాలని సూచించారు. అరటి ధరలు కొనుగోళ్లపై వ్యాపారులతో ప్రతిరోజు సమావేశాలు నిర్వహించి మార్కెట్ను నిరంతరం పర్యవేక్షించాలని ఉద్యాన మార్కెటింగ్ శాఖ అధికారులకు ఆర్డర్స్ ఇచ్చారు.
సెకండ్ క్రాప్ ఆరు ఎకరాలు, ఫస్ట్ క్రాప్ ఐదు ఎకరాలు వేసినాము. మందులు పెట్టే పెట్టుబడులు మందులు దానిలో కాక మళ్ళీ పెస్టిసైడ్ కానీ ఒకసారి మామూలుగా మామూలు స్ప్రే మనుషులతో చేయించుకుంటున్నాము. మళ్ళీ డ్రోన్తోనూ మూడు సార్లు డ్రోన్తోనూ స్ప్రే చేయించుకున్నాము. కొట్టినప్పుడల్లా ఒకసారి స్ప్రే చేసినప్పుడల్లా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఒకసారి ఖర్చుకు వచ్చింది. అంటే దాదాపు నాలుగు సార్లు మనం స్ప్రే చేయించాము. కానీ రేటు చూస్తే గిట్టుబాటు ధరలు ఇలా రెండు వేలు రెండు వేల ఐదు వందల కంటే మించి పెట్టడంలే. కానీ ఎన్ని రోజులైనా కంపెనీ వాళ్ళు ఉంటే కంపెనీ వాళ్ళు ఏదో బాగా ఉండే సరుకునైతే వాళ్ళు తీయ తీయగలుగుతున్నారు, మిగతాదైతే వాళ్ళు తీసుకోవడంలే. కానీ మాకు రైతులదైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు వ్యాపారస్తులు అంటే వాళ్ళు సిండికేట్ అయ్యారు కాబట్టి వాళ్ళు కలెక్టర్ మీద చెప్తారు, వీటికి వచ్చేళ్ళకు మా దగ్గరకు వచ్చేళ్ళకి ఎక్కడ తీసుకుంటారు.
డిసెంబర్ ద్వితీయార్ధం నుంచి ధరలు కొంత పెరిగే అవకాశం ఉందని అధికారులు సర్ది చెప్తున్నా అలాంటి వాతావరణం కనిపించడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అరటి సాగులో ఇండియాలోనే నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్. విదేశాలకు ఎగుమతుల్లో మాత్రం మహారాష్ట్ర కంటే వెనకబడింది. ఉత్పత్తిలో కేవలం ముప్పై శాతమే లోకల్ వినియోగం. దీంతో మిగతా డెబ్బై శాతం అరటి పంటను మిగతా రాష్ట్రాలకు, దేశాలకు ఎగుమతి చేయాల్సిన పరిస్థితి. కానీ ఈసారి పంట ఈ స్థాయిలో పొలాల్లోనే పడిపోవడానికి కారణం మార్కెట్ అవకాశాలు విస్తృతంగా లేకపోవడమేనా? ఎగుమతులకు మరిన్ని మార్కెట్లు ఓపెన్ అయితేనే ఏపీ అరటి రైతులకు ఉపశమనమా?
రాయలసీమ జిల్లాలతో పాటు అరటి ఎక్కువగా సాగయ్యేది ఉభయ గోదావరి జిల్లాల్లోనే. ముఖ్యంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల్లో అరటి సాగు ఎక్కువ. ఒక్క కోనసీమ జిల్లాలోనే సుమారు ఇరవై ఐదు వేల రెండు వందల నాలుగు ఎకరాల్లో అరటి పంట సాగును రైతులు సాగు చేస్తున్నారు. రావులపాలెం, ఆత్రేయపురం, కొత్తపేట, ఆలమూరు, పి గన్నవరం, కపిలేశ్వరం, అయినవిల్లి, అంబాజీపేట మండలాల్లో అరటి సాగు ఎక్కువగా ఉంది. రావులపాలెంను బనానా క్యాపిటల్ గా పిలుస్తారు. మొత్తం సాగులో ఎనభై శాతం తెల్ల అరటి, కర్పూరం కాగా మిగిలిన ఇరవై శాతం కూర అరటి, అమృతపాణి, ఎర్ర చక్కెరకేళి వంటి రకాలు సాగు చేస్తున్నారు. మొన్నటి వరకు బాగానే ఉన్న అరటి ధరలు ఈసారి మాత్రం రేట్లు గణనీయంగా తగ్గాయి. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అరటి ధరలు తగ్గిపోవడానికి ప్రధాన కారణం మోంతా తుఫాన్ ఎఫెక్ట్. ఈదురుగాలులు, వర్షాలకు అరటి తోటలు పెద్ద ఎత్తున నేలమట్టమయ్యాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల్లో పంట నేల కొరికింది. తుఫాను బారి నుంచి తప్పించుకున్న చోట్ల గాలులకు మొవ్వ ఓడి తిరిగిపోయింది. దీనివల్ల చెట్టు మరింత శక్తిని కోల్పోయింది. దీంతో కోత కోస్తున్న గెలల్లో అరవై శాతం క్వాలిటీ దెబ్బతిన్నాయి. దీంతో వ్యాపారులు కొనేందుకు ముందుకు రావడం లేదని రైతులు చెబుతున్నారు.
రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురంలో ఎన్నో ఏళ్లుగా జీ నైన్ రకం అరటిని మాత్రమే సాగు చేసేవారు. ఇప్పుడు కర్పూరం అధికంగా పండిస్తున్నారు. అమృతపాణి, చక్కెర కేలీలు కూడా ఎక్కువగా పండిస్తున్నారు. మంచి దిగుబడి రేటు ఎనభై శాతం వరకు వస్తున్నాయి. దీంతో రాయలసీమ జిల్లాలో అరటికి డిమాండ్ పెరిగింది. గోదావరి జిల్లాల అరటికి కొంతమేర డిమాండ్ తగ్గింది. ధరలు తగ్గిపోవడానికి ఇది కూడా ఒక కారణంగా మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. మంచు కూడా అరటికాయల దిగుబడిపై ప్రభావం చూపిస్తోంది. కాయల సైజు తగ్గిపోతోందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆశించిన ధరలు రావడం లేదు అంటున్నారు. రావులపాలెం మార్కెట్ యార్డ్ నుంచి ఇతర ప్రాంతాలకు ఎగుమతులు కూడా గణనీయంగా తగ్గిపోవడానికి కారణాల్లో మంచు ప్రభావం కూడా ఒకటే. ఉభయ గోదావరి జిల్లాలు, రాయలసీమ జిల్లాల్లో అరటిని ప్రాధాన్య పంటగా సాగు చేస్తున్నారు. గతంలో భారీగా లాభాలు రావడంతో అధిక సంఖ్యలో రైతులు అరటి పంటకు మొగ్గు చూపారు. అయితే మహారాష్ట్ర, గుజరాత్లలో అరటి విస్తీర్ణం పెరగడం, మరోవైపు తుఫాను ఎఫెక్టులతో ఈసారి డిమాండ్ బాగా తగ్గింది. లోకల్ వినియోగం మన తెలుగు రాష్ట్రాల్లో కేవలం ముప్పై శాతమే. ఉత్తరాదికే ఎక్కువగా ఎగుమతి చేసేవారు. ఓవరాల్ గా దేశవ్యాప్తంగా వినియోగం కేవలం యాభై ఐదు శాతమే. మిగిలినదంతా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తారు. కానీ తుఫానులు, మంచు, ఇతర రాష్ట్రాల్లో పంట సాగు పెరగడంతో ఏపీ అరటికి బాగా డిమాండ్ తగ్గింది. వ్యాపారులు రైతుల దగ్గరకు రావడం తగ్గించారు. దీంతో అప్పులు చేసి సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఏపీలో అరటి పంటలకు మద్దతు ధర ప్రకటించాలని పార్లమెంట్లో ప్రస్తావించారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. కేజీ అరటి ధర యాభై పైసలకు పడిపోవడంతో రైతులు విచారణలో ఉన్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం pre crop insurance, input subsidy కల్పించాలన్నారు.
The banana farmers in Andhra Pradesh are in great distress. A ton of uh, bananas which were twenty-five thousand rupees are being sold for fifty paise a kilogram, ma'am. For fifty paise, you don't even get a biscuit or a matchbox. You imagine the farmers are not even getting the cost of cutting the fruit, uh, a banana. Madam, through you, I would li- I, I demand the government. In the previous Y S R C P government, free crop insurance was being given to the farmers, input subsidy was being given, and there were a lot of trains, special trains which were put. So I demand the government, ma'am, free crop insurance should be there. I demand input subsidy. I demand more trains from Andhra Pradesh so that the banana can be transported, and immediately M S P be announced for the banana farmers. My constituency, especially Kodur area, is a hub for banana farmers. So I want a central team also to visit and see the plight of the farmers and take steps that in the future such, such uh, issues don't happen.
కొన్ని జిల్లాల్లో అరటి రైతులు ఆత్మహత్యలు, ఆందోళనలు కలిగిస్తున్నాయి. అన్ని జిల్లాల్లో రైతులు రోడ్డెక్కుతున్నారు. ప్రభుత్వమే చొరవ తీసుకుని మార్కెట్ అవకాశాలను పెంచాలని రైతు సంఘాలు కోరుతున్నారు. పంట నష్టపరిహారం పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. వ్యాపారులతో స్వయంగా చర్చించి ఒప్పించాలని కోరుతున్నారు.